Welcome back. భావితరాలకు బాబు జగజ్జీవన్ రామ్ స్ఫూర్తిదాయకమైన వ్యక్తి అని, ఆయన అడుగుజాడలలో నడిచి సమాజాభివృద్ధికి కృషి చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వైసీపీ యువనాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఒంగోలు వైసీపీ కార్యాలయంలో పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షులు పసుమర్తి గోపి ఆధ్వర్యంలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో బాలినేని ప్రణీత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉప ప్రధానిగా, రక్షణ శాఖ మంత్రిగా పనిచేసిన జగజ్జీవన్ రామ్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతగానో కృషి చేశారని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఆయన చూపిన మార్గం ప్రజలకు ఆచరణీయమైనదని కొనియాడారు. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పోతుల సునీత మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ బాటలో మనమందరం పయనించాలని అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అందిస్తున్నారని అన్నారు. నగర కన్వీనర్ కటారి శంకర్ మాట్లాడుతూ మహానుభావుల జీవితాల నుండి భవిష్యత్తు తరాలు నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉందని అన్నారు. కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోరి తిరుపతిరావు, గంటా రామానాయుడు, కార్పొరేటర్ అంబటి ప్రసాద్, గురవయ్య, తాడి కృష్ణలత, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షులు సువర్ణ, వల్లెపు మురళి, మూడు జిల్లాల మహిళా విభాగం కోఆర్డినేటర్ బడుగు ఇందిర మరియు రమణమ్మ, పల్లా అనురాధ, లీలా వెంకారెడ్డి, సోమశేఖర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ ఆఫీస్లో సిటీ ఎస్సీసెల్ గోపి ఆధ్వర్యంలో జగజ్జీవన్ రామ్ గారి హండ్రెడ్ అండ్ సిక్స్టీన్త్ జయంతి సెలబ్రేషన్స్ రావడం జరిగింది. జగన్ జీవన్ జీవన్ రామ్ అనే అనే అతను బీహార్లో జన్మించాడు నైన్టీన్ ఎయిట్లో. మన ఫస్ట్ పార్లమెంటరీ బోర్డులో కూడా ఉన్నాడు. ఈ కాన్స్టిట్యూషన్ వ్యవస్థలో కూడా తయారు చేసిన పార్లమెంటరీ బోర్డులో మెంబరు, అంబేద్కర్ కింద పనిచేసాడు. అప్పుడు అందరికంటే ఎక్కువ సంవత్సరాలు పార్లమెంట్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నాడు. అంతేకాకుండా దళితుల కోసం చాలా పోరాడాడు. సో ఈరోజు ఆయన దళితులకి చేసిన సేవలు, ఆయన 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 మన మన కంట్రీ కోసం చేసిన సేవలని గుర్తు తెచ్చుకొని మనం కూడా ఆ మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అసమానత లేని సమాజం కోసం మరి దళితుల్ని ఎంతో పీడిస్తున్నటువంటి ఆనాటి పరిస్థితుల్లో వాటన్నిటిని ఎదిరించి మరి సమసమాజం కోసం, అసమానత లేని సమాజం కోసం పోరాడేటువంటి నాయకునిగా మరి అనేక పదవులు ఆనాడు దేశ ఉప ప్రధానిగా కూడా పనిచేసినటువంటి నాయకునిగా, అనేక సంవత్సరాలు పార్లమెంటేరియన్గా కూడా పనిచేసినటువంటి నాయకునిగా ఆయనకంటూ ఒక చరిత్ర ఉంది ఈ దేశంలో. మరి అలాంటి నాయకుల యొక్క స్ఫూర్తిగా ఈరోజు మరి బాబు జగజ్జీవన్ రామ్ గారు ఏదైతే సామాజిక న్యాయం కోసం, సమసమాజం కోసం పాటుపడ్డాడో, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, పూలే గారు కానీ ఇలాంటి మహానుభావులంతా కూడా సమసమాజం కోసం, సమాజంలో అసమానత లేని సమాజం కోసం పాటుపడినటువంటి నాయకుల్ని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క ఆశయాల స్ఫూర్తితో ఈరోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, మరి సామాజిక న్యాయమే ధ్యేయంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా మరి సుపరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మన ఎస్ఎస్ఎల్ సిటీ ప్రెసిడెంట్ గోపిచంద్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జగజ్జీవన్ రామ్ గారు మరి స్వతంత్ర సమరయోధుడు, ఆయన సంఘ సంస్కర్త, అనేక దళితులకు సంబంధించి బడుగు బలహీన వర్గాల గురించి ఆ రోజుల్లో వారి స్వేచ్ఛ కోసం ఆయన ఎన్నో పోరాటాలు చేశారు. మరి అదేగాక ఆయన మరి అప్పుల్లో కేంద్ర మరి కార్మిక శాఖ మంత్రిగా, అదేవిధంగా ఉప ప్రధాని కూడా పనిచేసి మరి ముఖ్యంగా అణగారిన వర్గాల కోసం ఆయన పాటుపడ్డారు. అటువంటి జగజ్జీవన్ రావు గారి మరి జయంతి సందర్భంగా మనందరం కూడా అతని ఆశయాల్ని ఆదర్శంగా తీసుకోవాలి. రాబో కాలంలో మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే దళితులకి, బీసీలకి మరి అటువంటి మహనీయుల యొక్క ఆశయాలను ఆదర్శంగా తీసుకొని.